Hi friends, good evening. ఇవాళ నేను మీకు ఒక కథ చెప్పబోతున్నాను. రామాపురంలో నివసించే రైతు సాంబయ్య తనకున్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవాడు. కొన్ని సంవత్సరాల నుండి కరువు కారణంగా సరిగ్గా పంటలు పండలేదు. సాంబయ్య రకరకాల పనులు చేసినా కలిసి రాలేదు. కుటుంబ పోషణ భారమైపోయింది. ఇక ఆత్మహత్యే శరణమని అనుకున్నాడు. తన పొలం దగ్గర ఉన్న నూతిలో దూకి ఆత్మహత్య చేసుకోబోతుండగా ఆగు మిత్రమా అన్న మాటలు వినిపించాయి. ఆ మాటలు ఎక్కడి నుండి వచ్చాయి అని తల పైకెత్తి చూడగా చెట్టు మీద ఒక రామచిలుక కనిపించింది. రామచిలుక మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయాడు సాంబయ్య. చిలుక, నేను నా కుటుంబం నీ పొలంలో పండిన జామకాయలు తిని ఇంతకాలం బతికాం. మేము నీకు రుణపడి ఉన్నాం. నీ రుణం తీర్చుకునేందుకు నీకు సహాయం చేస్తాను. ఆత్మహత్య పాపం. కష్టాలను ఎదిరించి నిలబడాలి. నేను నీతో వస్తాను. నన్ను ఓ పంజరంలో ఉంచి చిలుక జోస్యం చెబుతూ డబ్బులు సంపాదించుకో అన్నది చిలుక.